హలో అందరికీ, మన Vizag expo twenty five Niagara Falls set అయితే వేసేసారండి. సో ఈ సమ్మర్ వెకేషన్స్కి మన ఫ్యామిలీ అందరం కలిసి ఇలా సెట్కి వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ పెద్దగా ఉంది Niagara Falls and entry ticket ten years and అబవ్కి hundred rupees మాత్రమే. సో చిల్లింగ్గా థ్రిల్లింగ్గా కూడా ఉంది. అండ్ దాంతోపాటు ఇలా జలకన్యలు, మర్మైడ్స్ ఇలా మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడు కొంచెం ఖాళీగా ఉంది. సో హ్యాపీగా అయితే పిల్లలు ఎక్సైట్ అయ్యారు. అండ్ చూస్తున్నారు కదా, మంచి మంచి జలకన్యలను కూడా కొత్తగా తీసుకొని వచ్చారనమాట. ఈవిడ కూడా బాగా ఎంటర్టైన్ చేశారు. హైఫైలు ఇవ్వడం, కిస్సులు ఇవ్వడం అవి చేస్తున్నారు. అండ్ కాశ్మీర్ లోయల్ సెట్ కూడా మంచిగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేసేసారనమాట. ఇక చూస్తున్నారు కదా, పిల్లలు ఫుల్ ఎక్సైట్ అయిపోతున్నారు. అండ్ అక్కడ ఫోమ్ లాంటిది ఏదో పెట్టారు, అందుకే అట్లా వస్తుందన్నమాట. మంచి ఫీల్ అయితే వచ్చింది ఈసారి. అండ్ అక్కడ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగా పెట్టారండి. అండ్ గేమ్స్ కూడా ఉన్నాయి, ఫన్ గేమ్స్ చిల్డ్రన్స్తో ఆడుకోవడానికి, గన్ షూటింగ్, బౌలింగ్ ఇంకా చాలానే ఉన్నాయి. అండ్ మంచి మంచి థ్రిల్లింగ్ రైడ్స్ కూడా ఉన్నాయి పిల్లలకి పెద్దలకి ఇద్దరికి కలిపి. అండ్ మా హస్బెండ్ అండ్ మా పిల్లలు అయితే ట్రైన్ ఎక్కేశారు. నచ్చిందా? Please do like, share and subscribe.